అండ్ శ్రావణేకింటిది శ్రాస్ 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 యు ఆర్ టచ్ లో ఉన్నారా నో నో తర్వాత కూడా నాకు కొన్ని మూవీస్ చేశారు మంచి హైప్ లో ఐ డోంట్ ట్రైడ్ మైండ్ రైట్ అండ్ నిఖిల్ చూసుకుంటే అప్పుడు చూసుకుంటే చిన్న అబ్బాయి అనుకునేవారం ఇప్పుడు ప్యాన్ ఇండియా స్టార్ అయిపోయారు సో మీరు ఆల్రెడీ మీ ఫ్రెండ్షిప్ ఇంకా కొనసాగుతుందని విన్నాం రీసెంట్ ఒక కాల్ కూడా కాన్ఫరెన్స్ కాల్ నిఖిల్ తో ఒకసారి సినిమా చేసినప్పుడు ఆఫ్ త్రీ ఫోర్ మంత్స్ వన్ ఇయర్ యూ ట్రావెల్ విత్ ఆఫ్టర్ దాట్ ఇట్స్ నాట్ దాట్ వి ఆర్ నాట్ హ్యాపీ ఫర్ ఈర్ నాట్ ఇన్ టచ్ దీస్ ఫ్రెండ్షిప్స్ ఆర్ ఆల్ బికాస్ ఆఫ్ వర్క్ వర్క్ ఫ్రెండ్స్ సో యూ ఎండ నాట్ బీయింగ్ ఇన్ టచ్ యాజ్ మచ్ యూ హ్ టు బిన్ టచ్ బట్ వెన్ యూట్ నో ఇప్పుడు బ్యూటిఫుల్ మెమరీస్ మంచి టైమ్ స్ట్రగ్లింగ్ డేస్ ఇన్వోసెన్స్ డేస్ ఇప్పుడు కొన్ని సంవత్సరాల తర్వాత నేను ఇప్పుడు నేను కార్తీక కాన్స్టెంట్లీ ఆన్ డైలీ బేసిస్ వేరే కొంచెం టైం అయిపోయాక వీలో సో ఇట్స్ నాట్ ఎట్ ఇంటెన్షన్షిప్స్ దేర్ విచ్ లాస్ట్ ఫర్ లైఫ్ టైం బట్ సమ్ ఫ్రెండ్షిప్స్ విల్ ఫినిష్ ఆఫ్టర్ ద ఫిలిం అంటే విచ్ ఫర్ డైలీ బేసిస్ ఆర్ వీక్లీ బేసిస్ బట్ వై మీన్ ఈస్ ఆల్వేస్ అడ్వామ్డ్ వ్యూ రీకాల్స్ మెమరీస్ అన్ ఆల్ ఎస్ టఫ్ అండ్ నిఖిలకి కూడా చూసుకుంటే చాలా లాబ్లు వచ్చే మధ్యలో తర్వాత కర్తగేయ ఫ్రమ్ వచ్చి అండ్ స్వామిరా తోని మళ్ళీ ఈస్ మీద కన్సటెంట్లీ డెలివరింగ్ అండ్ మీ బిగ్ నేఫ్ అండ్ చాలా స్ట్రగల్ ఫేస్ చేశారు తన కూడా ఎవ్రీ పర్సన్ చేయాల్సిందే అది మేబి యా సి ఎవ్రీ యాక్టర్లో ఎస్పెషల్లీ సీ ఇప్పుడు ఇప్పుడు దే సైన్ నెఫోటిజమ్ ఎన్ ఆల్దే స్టఫ్ని नैपोटिज इज वाले नो फर्स डास् वेल रामचरण तेजस्ली कलू अर्जुन हार्टवर्क इंडस्ट्री में एवं चेयर ईवेन दो दर फ्रम फेवरेज बैकग्राउंड अड्वांजे कंपेर्ड टू नास्ट्री कि गई गई एंड बट दो मेनी स्टार सू हू आर्ट फिलिम विथ यूवी ऐम डूई फिल वि కార్తికే డూయింగ్ ఫిల్మ్స్ ఫర్ అస్ నో సో దిస్ ఫర్ ఎవ్రీబడి ఫర్ ఎవ్రీబడి బట్ అట్ ద దేమ్ టైమ్ ఎప్పోకే వాడికి వచ్చేసి అది కాదండి బికాస్ రామ్ చరణ్ రామ్ చరణ్ కూడా సమక్షిదే అన్నారు ఏం హీరో చిరంజీవి కొడుకే కదా అనుకునే కొంతమందికి రంగస్థలం అనే మూవీతో ప్రతి ఒక్కరికి నోరు ముగించాలనుకోవచ్చు అంటే అక్కడ వాళ్ళకి యాక్సెప్టెన్స్ అందరి ఉంటుంది రిజెక్షన్ కూడా అదే రేంజ్లో ఉంటుంది అండ్ ఆన్మో థింగ్ విత్ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎక్కువ ఉంటుంది అండ్ ఆన్మో థింగ్ ఇస్ దే డోంట్ హ్యావ్ దట్ ఇప్పుడు నేను ఫెయిల్ అయినా ఇట్స్ నాట్ యాజ్ మచ్ సెలబ్రేటెడ్ ఆర్ యాజ్ మచ్ వ్యూడ్ బట్ ఫర్ హిమ్ ఎవ్రీథింగ్ ఇట్ హాస్ ఇస్ సెలబ్రేటెడ్ వ్యూడ్ ఎవ్రీథింగ్ సో వాళ్ళకి ప్రెషర్ ఎక్కువ ఉంటుంది ఐ నో ద ప్రెషర్ ప్రభాస్ గారు త్రూ ఈస్ అండి అంటే ఇంజరీ స్టిల్ షూటింగ్ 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 సార్ గ్యాప్ గ్యాప్ లేదు అండ్ మీ పర్సనల్ లైఫ్ చూసుకుంటే చాలా రిచ్ అని విన్నాం కొంచెం రిచ్గా ఉంది అన్నారు సార్ అంటే ఇంకా కొన్ని రోజులు ఒక మాట చెప్పాలా దీస్ ఈస్ అందర్ మోస్ట్ ఆఫ్ ద హీరో ఫ్రమ్ వెరీ రిచ్ బ్యాక్గ్రౌండ్ ఏ హీరోలో అంటే బేసిక్లీ ఎవ్రీబడి కమింగ్ ఫ్రమ్ అ వెల్ అంటే నాట్ లైక్ బిఫోర్ వే పీపుల్ యూస్ టు కమ్ ఫ్రమ్ అ విలేజ్ దీస్ మోస్ట్ ఆఫ్ దొడ్యూసింగ్ రోన్ ఫిలిమ్స్ మేకింగ్ వే బిగ్ ఫిలి ఇట్స్ లైక్ ఆ ట్రెండ్ మారిపోయింది దీ పీపుల్ కమింగ్ ఫ్రమ్ ఆల్ స్టైటర్స్ ఆఫ్ సొసైటీ కానీ ఇప్పుడు మీరు చూస్తే చాలా మంది మెనీ ఆఫ్ వెరీ వెల్ బ్యాక్గ్రౌండ్ ఈవెన్ ఫిల్మ్స్ ఎందుకు అడిగాను అంటే అభిజిత్ ఐడియా ఉందా సో అభిజిత్ కూడా ఆల్రెడీ ఒక రెండు సినిమాలు తీసి మంచి హిట్లో ఉండి తర్వాత గ్యాప్ తీసుకున్నాడు చాలా వరకు అయితే హిట్ రాలేదన్న లేకపోతే తన కొంచెం పీస్ ఆఫ్ మైండ్ కొన్ని గ్యాప్ ఉందామన్నా సో సడన్లీ లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ బిగ్ బాస్లో ఎంటర్ ఇచ్చారు సో అక్కడితో మళ్ళీ అభిజిత్ అంటే ఇదా సో ఇలా ఉంటాడా అంటే ఎంత ఉన్నా ఎంత ఇంట్రో అనే ఒక వెర్షన్ వచ్చేసింది సో నేను మిమ్మల్ని ఎందుకు అడిగానంటే సో ఈ టైంలో బిగ్ బాస్కి వెళ్ళే అవకాశం ఉందా వస్తే వెళ్తారా ఎందుకనే అంటే ఐ డోంట్ లైక్ పుటింగ్ మై పబ్లిక్ లైఫ్ ఆన్ దాని ఏమంటారు మై లైఫ్ ఇన్ టు పబ్లిక్ అంటే ఫర్ మీ మై వెరీ క్లియర్ ఐ వాంట్ డూ ఫిలిమ్స్ ఐ వాంట్ డూ గుడ్ ఫిలిమ్స్ దట్స్ అబౌట్ ఇట్ అంటే ఒక లిమిట్ తర్వాత ఐ డోంట్ టు డూ థింగ్స్ విచ్ ఆర్ నాట్ ఐఎమ్ కంఫర్టబుల్ విత్ ఆట్ ఆఫ్ మై క్యారెక్టర్ అండ్ ఐ వాస్ వెరీ క్లియర్ ఫ్రమ్ దేట్ నెవర్ సీన్టర్ అది కాదు నాకు కొంచెం కష్టం ఇబ్బంది ప్లీజ్ అంటే పీపుల్ పీపుల్ మీ ఆల్సో దట్ అంటే కొంచెం కష్టం అబ్బా అంటే నేను చేయను ఎందుకు అనిపించింది అంటే అభిజిత్ అది చాలా ప్లస్ అయింది ఎవ్రీ బడీ హ్యాజ్ నాకు అంటే ఇప్పుడు నేను అవన్నీ చేసి ఉంటే కదా ఈ ఫ్రెష్నెస్ ఉండేది కాదు ఈ క్యారెక్టర్ ఇది వర్క్ అవుట్ అయింది బికాస్ లాడ్ ఆఫ్ పీపుల్ ఫౌండ్ లాడ్ ఆఫ్ పీపుల్ ఐ ప్రెజెంట్లీ సర్ప్రైజ్డ్ అంటే ప్రతి ఓడికి ఒక క్యాల్కులేషన్ ఒక స్ట్రాటజీ ఉంటుంది కదా నేను అది ఇప్పుడు నేను వన్స్ ఐ ఫినిష్ పెంకేటప్పుడు దాని తర్వాత లాక్డౌన్లో డిసైడ్ నేను సినిమాలు చేస్తే ఇలాంటి సినిమాలు చేయాలా ఇలా ప్లాన్ చేయాలా ఈ పారామీటర్స్ పెట్టుకున్నా क्यार्टर प्रोडक्ट्रे बेसि थिंग इट कीपे अभी नैक्स्ट वीक उपचुच्छिटी बेसीक रूल बुक्ट कस्ट लिमिटेड टू यटर इट बिकाज फिम टू वर्क दंड्रेड फोर्स हंड्रेड पॉजिटिफ क या عندي बॉन्ड اتش يمكن 니కు 디렉터 కి ఆ ఈక్వేషన్ లేకపోతే ఆర్ వర్కౌట్ అవదు కెమిస్ట్రీ వర్కౌట్ అంటే అది మ్యాజిక్ అవదు యు కాంట్ వర్క్ ఇన్ హాస్టల్ ఎన్విరాన్మెంట్ ఇఫ్ యు వర్క్ ఇన్ హాస్టల్ ఎన్విరాన్మెంట్ ఆర్ సంథింగ్ యు ఆర్ నాట్ కంఫర్టబుల్ రైట్ 90% టైమ్స్ యు ఇన్ ఫ్రాప్ బిహైండ్ యు సీ ఎనీ సక్సెస్ఫుల్ ఫిల్మ్ ఇన్ ది ఇండస్ట్రీ నాట్ తెలుసే వర్కైతే ద డైరెక్టర్ ద హీరో ద ప్రొడ్యూసర్ ఎవరీబడీ ఇస్ సూపర్ సిక్ देयर इज लॉट ఆఫ్ పాజిటివ్ ఎనర్జీ బిహైండ్ హిట్ ఫిల్మ్స్ దర్ ఆర్ సమ్ ఎగ్జాంపుల్స్ ఆల్సో బట్ దర్ ఫ్రీక్ అంటే ఆర్ యూ వన్స్ ఇన్ ఎప్పుడు జరగచ్చు కానీ వేరే ఫిలిం వర్క్స్అట్ రైట్ యు సీ దట్ టీమ్ మీకు తెలియకుండా వితౌట్ నోయింగ్ ఓన్లీ యూ నో దట్ ఒక కెమిస్ట్రీ ఉంది సినిమాలో ఎవ్రీబడి ఈజ్ ఇన్ సింక్ విత్ ఈచ్ అదర్ ఎవ్రీబడి ఈజ్ ఇన్ లవ్ విత్ ఈచ్ అదర్ అండ్ ఎవ్రీబడీ వర్క్ టుగెదర్ ఫర్ కామన్ గోల్ సో నాకు కొన్ని పారామీటర్స్ ఉన్నాయి అది ఫాలో ఫ్యూచర్లో మంచి లవ్ స్టోరీ మళ్ళీ మెయిన్ ఏంటి ఎక్స్పెక్ట్ చేయవచ్చు యాక్చువల్లీ ఓకే ఒకేట స్క్రిప్ట్ అందుకని గుడ్ లవర్ బాయట్లేదు ఆల్రెడీ అంటే ఆ ఓకేటా స్క్రిప్ట్ ఇట్ వెరీ ఇట్స్ రాంగ్ ఫామ్ ఇచ్చేసి యునో బ్యాక్ అండ్ ఫోర్త్ నైంటీస్లో జరుగుతుంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ లో జరుగుతుంది ఇట్స్ ఇట్స్ అ వెరీ డిఫరెంట్ ఫిల్మ్ ఇచ్చేసి ఫామ్ ఇట్స్ అ వెరీ బ్యూటిఫుల్ స్క్రిప్ట్ సో ఐమ్ ట్రై టు వర్క్అవుట్ దట్ స్క్రిప్ట్ అండ్ లాస్ట్ లాస్ట్ మంత్ అనుకుంటా రీ రిలీజ్ అయ్యింది హ్యాపీడెస్ వెళ్ళి చూసారా ఒకసారి అంటే నేను అప్పుడు ఈ సినిమా డబ్బింగ్ చెప్తున్నా అవునా ఐ హ్యాడ్ లైన్ ఈ త్రీ ఫోర్ డేస్ లో డబ్బింగ్ చేసేయాలా ఎందుకంటే డిఐ వర్క్ ఇవన్నీ సో కంటిన్యూస్ గా డబ్బింగ్ చెప్తున్నా రాత్రి ఓకే అండ్ చాలా రోజులు డబ్బింగ్ చెప్పిన కదా కొంచెం టైం తీసుకొని చెప్పినట్ వాంటెడ్ నాట్ బేస్ వాయిస్ వెరీ స్పెసిఫిక్ బికాస్ట్లీ డిఫరెంట్ కాంట్రాస్టింగ్ వాయిసెస్ దాట్ వానరబిలిటీ అన్నీ కొంచెం పూజ పెట్టి చెప్పించింది సో ఐ డోంట్ ఫైన్ టైం టు వెరీ బిగ్ బర్డ్ ఇది చేస్తే ఆ టైంలో ఇప్పుడు ఐ మీన్ వర్క్అౌట్ అవ్వలేదు నేను ఆ టైంలో వరుణ్ కూడా అడిగాను సో మీరు రిలీజ్ అవుతుంది కదా చూసుకుని అవునా అవుతుందా అయితే చూసుకోలేదు బట్ అయితే ఖచ్చితంగా చూస్తా అన్నాం సో అంటే మీ టీమ్ తో కలిసి చూసే అవకాశం ఉందా అన్నా నాకు యాక్చువల్లీ వాళ్ళు ఫోన్ చేశారు ఒక ఇంటర్వ్యూ ప్లాన్ చేశారు నేను వస్తానని చెప్పిన కానీ ఐ థింక్ నిఖిల్ వాజ్ ఇన్ యుఎస్ మళ్ళీ ప్రొడక్షన్స్ ఐ డౌంట్ నో వైడ్ ఇన్ ఐ కమ్ మేబీ షీ వాస్ బిజీ ఆర్ అవుతు ప్రొడక్షన్ థాట్ లైక్ నాట్ రిక్వైర్డ్ సో ఇది ఒకరు ప్లాన్ చేద్దామని వాళ్ళు నాకు ఫోన్ చేశారు బిఆర్ రోజు శేఖర్ సార్ పీపుల్ వస్తానని చెప్పిన కానీ ఆ ఎందుకు ఆయన వర్కౌట్ అవ్వలేదు ఆ ఇంటర్వ్యూ వర్కౌట్ అవ్వలేదు అంటే అప్పుడు కొంతమంది పబ్లిక్ లోకి వెళ్ళి ఇన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ రీ రిలీజ్ అవుతుంది కదా సో అవు ఫీల్ అడిగితే ఏదో నెక్స్ట్ డే కొత్త సినిమా సమ్ సమ్ ఫిల్మ్స్ క్లాసిక్స్ అండి అంటే నా అప్పుడు శేఖర్ సార్ చెప్పేవాడు దట్ సమ్ ఫిలిమ్స్ ఆర్ క్లాసిక్స్ ఇప్పుడు నిఖిల్ కూడా తర్వాత చాలా సినిమాలు హిట్ చేశారు కానీ ఈ హ్యాపీనెస్ ఇస్ అ కల్ట్ ఫిల్మ్ నిఖిల్ ఇప్పుడు ఇస్ అ మచ్ బిగ్గర్ కమర్షియల్ హిట్ అండ్ హ్యాపీనెస్ వందల కోట్లు నేషనల్ వైడ్ కానీ కొన్ని సినిమాలు ఇట్స్ బియాండ్ కలెక్షన్స్ ఇట్స్ లైక్ టైమ్లెస్ లైక్ వైన్